Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. డాక్టర్ని కలిసి నిజం తెలుసుకుని కావ్య తన నుంచి కావాలనే దూరం వెళ్తుందన్న నిజాన్ని తెలుసుకుని యామిని చంప పగల కొట్టి దుగ్గిరాల ఇంటికి వెళ్ళిపోయిన రాజ్ ఏం జరగబోతుంది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్. అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసాను ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే రాజ్ కావ్యకి ఫోన్ కాల్ చేస్తూ ఉంటాడు. ఎందుకని కళావతి గారు కనీసం ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఇంటికన్నా వెళ్ళాలి, అసలు ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయట్లేదని కంటిన్యూస్గా ఫోన్ చేస్తూ ఉంటాడు రాజ్. మరొక వైపు ఫోన్ మోగుతూ ఉన్నా అలానే చూస్తూ బాధపడుతూ ఇక అట్లానే ఉండిపోతుంది కావ్య. అది చూసిన అపర్ణ వచ్చి, ఏంటమ్మా కావ్య ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడొచ్చు కదా, రాజ్ ఫోన్ చేస్తున్నాడు అని చెప్పి అనగానే, అత్తయ్య దయచేసి నన్ను ఎవరూ బలవంతం పెట్టద్దు, ఆయన నా నీడ కూడా ఆయన మీద పడకూడదు, నేను ఆయనకి దూరంగా ఉండాలనుకుంటున్నాను. ఇప్పుడు వరకు తెలుసో తెలియకో ఆయనకి గతం గుర్తు చేసే ప్రయత్నం చేస్తూ చివరాఖరికి ఆయన ప్రాణాల మీదకి తీసుకుని వచ్చాను. ఇప్పుడు నేను అంత ధైర్యం చేయదలుచుకోలేదు. నేను గనక అతనితో మాట్లాడినా, అతనికి కంటపడినా అతనికి గతాన్ని గుర్తు చేసేదాన్ని అవుతాను. ఆ రకంగా అతనికి ఇక స్ట్రెస్ ఫీల్ అయ్యి ఇక అతని ప్రాణానికే ముప్పవుతుంది. ఈ విషయంలో నేను ఆయనతో మాట్లాడదలుచుకోలేదు అని చెప్పి ఇక బాధపడుతూ కావ్య అయితే లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఇంట్లో అందరూ కూడా కావ్య మాటల్ని చూసి ఇక ఏమీ అనలేని పరిస్థితి. ఇటు చూస్తే రాజ్కి గతం గుర్తు రావట్లేదు, అలా అని చెప్పి కావ్య గుర్తు చేయాలని చూసినా వాడికేమో ఇక ఒంట్లో బాగోకుండా అవుతుంది. ఈ విషయం కొన్ని రోజులు సద్దుమడిగితే అన్నీ సర్దుకుంటాయని చెప్పి ఇక ఇంటికి పెద్దవాళ్ళైన ఇందిరాదేవి, సీతారామయ్య అయితే అనుకుంటారు. ఇక మొత్తం మీదైతే రాజ్ ఇక ఫోన్ చేసి చేసి లేదు, కళావతి గారు నా దగ్గర ఖచ్చితంగా ఏదో దాచిపెడుతున్నారు, కళావతి గారు హాస్పిటల్కి నన్ను చూడటానికి ఎందుకు రాలేదు, అసలు కళావతి గారు నన్ను పక్కన కూర్చొని ఒక అమ్మాయే నాకు వాటర్ ఇచ్చినందుకే చాలా ఫీల్ అయ్యి ఇక నా పక్క నుంచి వెళ్ళిపోయారు. అలాంటిది కళావతి గారు నన్ను ఎందుకు అవాయిడ్ చేస్తున్నారు, డైరెక్ట్గా వెళ్తే సరిపోతుంది కదా అని చెప్పి ఇక రాజ్ అయితే ఇక ఇంటికి బయలుదేరుతాడు కావ్య కోసం. కావ్య అప్పటికే రాజ్ గురించి చాలా బాధపడుతుంది. ఏమండి మీరు ఎన్నిసార్లు ఎందుకండి నన్ను కాల్ చేస్తున్నారు, నా మనసు మీతో మాట్లాడాలని మీతో కలవాలని తప్పించిపోతుంది, కానీ ఏం చేయగలను, దురదృష్టవంతురాల్ని మీ ముందు నిలబడితే మీ ప్రాణానికే ముప్పండి అని చెప్పి ఇక అలానే ఉండిపోతుంది. ఇక ఒక పక్క ఫోన్ మోగుతూ ఉన్న కావ్య మాత్రం కాల్ కట్ చేస్తుంది. రాజ్ ఇక దుగ్గిరాల ఇంటి ముందు కారు ఆపి మెల్లగా నడుచుకుని లోపలికి వస్తాడు. అప్పటికే ఇక కావ్య అయితే కాల్ కట్ చేయడం చూస్తాడు. ఇక వెంటనే పక్కకు తిరిగి చూడగానే రాజు ఉంటాడు.
ఇక వెంటనే కావ్య అయితే ఏంటి ఈయన ఇంటికి వచ్చేసారు, సరే సరే అని చెప్పి ఇక వెంటనే కూడా వెళ్ళిపోతూ ఏంటి మీరు ఇక్కడికి వచ్చారేంటి అని చెప్పి కావాలని సీరియస్గా అంటుంది. అదేంటి కళావతి గారు, నేను ఫోన్ చేస్తుంటే చేతిలో ఫోన్ పెట్టుకుని కాల్ కట్ చేస్తున్నారు, మీరు ఈ రకంగా ఎలా మారిపోయారండి? కనీసం ఫోన్ ఆన్సర్ చేయాలని మీకు అనిపించట్లేదా? మీకు ఏమైందా, అసలు ఏం జరిగిందానని ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా? మీరు ఖచ్చితంగా నాతో మాట్లాడతారు, మీరు ఏ రోజు ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఉండరు. అలాంటిది నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా మీరు నా దగ్గరికి రాలేదని, అలాగే మీకు ఏమైందా అని చెప్పి కంగారు పడుతున్నానండి, మీకు కొంచెం కూడా బాధ్యత లేదా అని చెప్పి రాజ్ కావ్యని నిలదీస్తాడు. ఇక వెంటనే కావ్య మనసు అయితే కరిగిపోతూ ఉంటుంది. కానీ కంట్రోల్ అని చెప్పి మనసులో అనుకొని ఒక్కసారిగా ముందుకు తిరిగి ఏం మాట్లాడుతున్నారు అంటే మీరు నాకు ఫోన్ చేసిన ప్రతిసారి నేను ఆన్సర్ చేయాలా, అలా అని రాసి పెట్టుందా? అయినా మీకు నాకు ఏంటి సంబంధం? ఏదో మీరు నాకు యాక్సిడెంట్ అప్పుడు నన్ను హాస్పిటల్లో జాయిన్ చేశారు అంతే కదా మన పరిచయం, అంత మాత్రానికే సరాసరి ఏదో ఇంటికి వచ్చేసి ఇక ఫోన్ లిఫ్ట్ చేయలేదని దబాయిస్తున్నారు. చూడండి రామ్ గారు, ఇంటికి ఇలా రావటం కరెక్ట్ కాదు, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు, మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి అని చెప్పి ఇక చాలా ర్యాష్గా మాట్లాడుతుంది కావ్య. ఆ మాటలు విని రాజు అయితే ఒక్కసారిగా రాజ్కి గుండె పగిలిపోతుంది. కళావతి గారు ఏంటి మీరు ఇలా మాట్లాడుతున్నారు, అసలు ఏమైందండి? ఖచ్చితంగా ఏదో ఒక కారణం లేకుండా మీరు ఇలా మాట్లాడరు, ఏమైందో చెప్పండి, దయచేసి సరి చేసుకుంటాను అనగానే చాలండి చాలు, మీ ఫ్రెండ్షిప్కో నమస్కారం, మీరు నన్ను కలవడానికి ప్రయత్నం చేయొద్దు, అయినా మీకు నాకు పెద్ద ఫ్రెండ్షిప్ ఏమీ లేదు, మీరు ఇలా ఇంటికి రావటం కూడా నాకు అస్సలు నచ్చట్లేదు, ఎంతసేపు మీరు ఏదో మాట్లాడాలన్నట్టుగా సరాసరి ఇంటికే వస్తారేంటి? మీ ఫోన్ని నేను కావాలనే లిఫ్ట్ చేయట్లేదు, మిమ్మల్ని కలవాలని నాకు అస్సలు అనిపించట్లేదు, దయచేసి ఎవరైనా వస్తే బాగోదు, మీ గురించి నన్ను అనుమానిస్తున్నారు, వెళ్ళండి వెళ్ళండి అని చెప్పి ఇక పంపించేస్తుంది. రాజ్కి ఇక కళ్ళ వెంట నీళ్లు వస్తాయి. కళ్ళని మెల్లగా తుడుచుకొని, కళావతి గారు మీరు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారో నాకు అస్సలు అర్థం కావట్లేదు, దయచేసి అనగానే నమస్కారం అండి, వెళ్ళండి వెళ్ళండి అని చెప్పి గట్టిగా మాట్లాడేసరికి ఇక అక్కడి నుంచి రాజ్ అయితే ఇక బాధపడుకుంటూ కావ్య మొహం చూసుకుంటూ ఇక వెళ్ళలేక వెళ్తూ ఇక అలా వెళ్ళిపోతాడు రాజ్. ఇక కావ్య అయితే ఒక్కసారిగా నుంచున్న మనిషి కుప్పకూలిపోయి బోరుమని ఏడుస్తుంది. అనుకున్నాను ఖచ్చితంగా ఆయన మనసు ముక్కలు చేసేసి ఉండొచ్చు, ఆయన కళ్ళల్లో ఎన్నడూ లేంది కళ్ళ వెంట నీళ్లు పెట్టుకుని మరీ నన్ను అడుగుతున్నారు. అయినా తప్పదు తప్పదు, నా జీవితంలో ఆయన ప్రాణాలతో మిగలాలంటే నేను ఆయనకి దూరంగా ఉండటమే కరెక్టు అని చెప్పి ఇక అక్కడి నుంచి ఏడుస్తూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇక రాజ్కి ఏమీ అర్థం కాదు.
ఎప్పుడూ లేంది కళావతి గారి కళ్ళల్లో కోపం చూస్తున్నాను. కళావతి గారు నన్ను వెళ్ళిపో అన్నప్పుడు ఖచ్చితంగా కళావతి గారు కళ్ళ వెంట నీళ్లు చూశాను. ఏదో జరిగింది, నాకు ఆ జరిగిన విషయం తెలియాలి, తెలుసుకొని తీరుతాను అని చెప్పి రాజు అయితే ఇక డ్రైవింగ్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోతాడు. ఇక ఇంట్లో ఉన్న యామిని వాళ్ళ అమ్మా నాన్నతో చెప్పాను కదా డాడ్, ఖచ్చితంగా రాజ్ ఆ కళావతిని మర్చిపోడని. నా దగ్గర అలాగే నేను చెప్తాడు కానీ సరాసరి కళావతిని కలవడానికే వెళ్ళాడు. ఎంతైనా కట్టుకున్న భార్య కదా. అయినా ఇప్పుడు చూడండి ఇంటికి వచ్చి ఎంత బాధపడతాడో అనగానే, అలా ఎలా చెప్తున్నావు బేబీ, నీకెలా తెలుస్తుంది అనగానే, అలానే తెలిసిపోతుంది మమ్మీ, ఖచ్చితంగా ఏ భార్య కూడా తన భర్త ప్రాణాలు పోయేలాగా ఏ పని చేయదు, కళావతి అస్సలు చేయదు. అందుకే కదా నేను ఇంత ధీమాగా ఉన్నాను. ఇప్పుడు నేను ఎక్స్పెక్టేషన్ చేసిన ప్రకారం అయితే ఖచ్చితంగా రాజ్ చాలా సాడ్గా వస్తాడు. అదే మనకి ఇంపార్టెంట్ విషయం. అలాంటప్పుడు ఇక నేను రాజ్కి ఏ రకంగా నచ్చుతానో ఆ రకంగానే మాట్లాడతాను. ప్రతిసారి కూడా ఇలాగే చేసి చివరాఖరికి మెల్లమెల్లగా కళావతిని మర్చిపోయేలా చేస్తాను డాడ్ అనగానే, ఏమో నువ్వు ఏది చేసినా మీ వెనకాలే నేను మమ్మీ ఉంటాము, ఎందుకంటే నువ్వు మా కూతురివి కాబట్టి నీ క్షేమమే మాకు ముఖ్యం బేబీ అని చెప్పి ఇక వాళ్ళిద్దరూ అంటే అంటారు. ఇంతలోనే రాజ్ అయితే చాలా సాడ్గా లోపలికి వస్తాడు. ఇక వెంటనే బావా ఏమైంది బావా, ఎందుకు అలా ఉన్నావు అనగానే ఏమీ లేదు అని చెప్పి లోపలికి వెళ్ళిపోతాడు. సరే బావా నువ్వైతే బాగుండాలి, నీకు ఫుడ్ని పైకే తీసుకురమ్మంటాను అనగానే, నాకు ఇప్పుడు ఏమీ అవసరం లేదు, నేను కాస్త హెడేక్గా ఉన్నాను, రెస్ట్ తీసుకుంటాను అనగానే, సరే బావా నీ ఇష్టం అని చెప్పి ఇక మొత్తానికైతే సైలెంట్గా ఇక చెప్పాను కదా మమ్మీ అని చెప్పి అంటుంది. అదేంటి అల్లుడు గారు భోజనం మానేసి రూమ్లో పడుకుంటే నువ్వేంటి సరేనంటావు, ఆయన ఆరోగ్యం దిగజారిపోతూ ఉంటే నీకైనా సరదానా అనగానే, మమ్మీ నన్ను చాలా తక్కువ అంచనా వేశావు, ఇప్పుడు చూడు ఎలా కిందకి వచ్చి భోజనం చేస్తాడో అని చెప్పి ఇక వెంటనే నువ్వు వెళ్ళి చిన్న మాట డాడీ నువ్వు మాట్లాడుకోండి రాజ్కి వినపడేలాగా అనగానే, ఏంటో అల్లుడు గారిని చూసి రోజు రోజుకి ఇక మన బేబీ కూడా చాలా బాధపడుతుంది. తను చిన్నప్పటి నుంచి ఎంతైనా నా బావా నా బావా అనుకుంటూ తిరిగింది కదండి, అందుకే ఇక అల్లుడు గారు భోజనం చేయకపోతే తను కూడా భోజనం చేయనని తను కూడా ఆకలితో అలానే ఉంది. ఎంతైనా మన బేబీ అల్లుడు గారిని ఎంతలా ఇష్టపడుతుందంటే ప్రాణానికి ప్రాణంగా ఇష్టపడుతుంది. అదేంటో అల్లుడు గారికి ఇక గతం మర్చిపోయి ఏమీ తెలియట్లేదు అని చెప్పి వినపడేలాగా మాట్లాడుకుంటారు. రాజు విని ఇక నా కోసం యామిని భోజనం మానేసిందా, నేను ఆకలితో ఉన్నా పర్వాలేదు, నా వల్ల వేరొకరు ఆకలితో ఉండకూడదు అని చెప్పి రాజ్ వెంటనే కూడా యామిని దగ్గరికి వచ్చి పదయామిని భోజనం చేద్దామని చెప్పి భోజనం చేస్తాడు.
ఇక వెంటనే కూడా ఇక కావ్య ఇటువైపు ఏమో చాలా బాధపడుతూ ఆయన ఖచ్చితంగా నా గురించి ఆలోచిస్తూ ఉంటారు, నేనేమో ఇక ఈ రకంగా అతన్ని బాధ పెట్టాను అని చెప్పి ఇక అక్కడే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే ఇక వెంటనే స్వప్న అప్పు వస్తారు. కావ్య నీకేమైంది, నీకేమైంది, నీకు నిజంగా పిచ్చి పట్టిందే, రాజు వస్తే ఏ రకంగా మాట్లాడావో అంతా విన్నాను, అసలు ఎవరైనా అలా మాట్లాడితే ఈ నిజంగా చాలా బాధ అనిపిస్తుంది, అలాంటిది నువ్వేమో అలా రాజుని హర్ట్ చేశావు అని చెప్పి స్వప్న బాధపడుతూ ఉంటే అప్పు, అక్క ఏంటక్క నువ్వు, నిజానికి బావకేమీ జరగలేదు కదా, నిజానికి నువ్వు గతం గుర్తు చేస్తే అలా అయిపోలేదు, బావ ఆలోచించడం బట్టే అలా అయ్యింది, ఇంకెప్పుడు అలా ఆలోచించినట్టు చేయకుండా ఉంటే సరిపోతుంది కదా, నువ్వేమో అలా పంపించేస్తూ ఉంటే బావ కళ్ళల్లో నీళ్లు చూసి నాకు చాలా బాధ అనిపించింది, ఎందుకే అక్క ఇలా మారిపోయావు, రేపు ఫోన్ చేసినా ఇక మాట్లాడినా మాట్లాడు, ఎంతైనా బావకి నువ్వంటే ఎంత ప్రేమో నీకు అర్థమవుతుందా అని చెప్పాను. కానీ చాలు ఆపండి మీరిద్దరూ కూడా, కాదు నాకు ఆ పై దేవుడు వచ్చి నాకు దిగి వచ్చి చెప్పినా కూడా ఇక నేను ఆయనతో దూరంగానే ఉంటాను, అతని ప్రాణాలే నాకు ముఖ్యం. చూడక్క ఆయనని నేను బాధ పెట్టిందని మీకు కనబడుతుంది, కానీ నేనెంత లోపల కుమిలిపోతున్నానన్నది మీకెలా తెలుస్తుంది? ఆయన ఈరోజు నా నుంచి దూరం అయితే రేపటి నుంచి ఆయన నన్ను మర్చిపోతారు, అలా అయినా ఆయన ఆరోగ్యం కుదిరిపడాలి అనగానే, అక్క ఏంటక్క ఇదంతా, నిన్ను మర్చిపోతే ఇక రాజ్ బావకి నీకు ఇక బంధం ఉంటున్నట్టా పోతున్నట్టా, ఆ యామిని చక్కగా బావని ఎగరేసుకుపోతుంది, అప్పుడేం చేస్తావు అనగానే, ఏదైనా దారి చూపించిన వాడు దేవుడే కాబట్టి ఆ దేవుడి మీదే భారం వేస్తున్నాను అప్పు, నువ్వు కూడా ఎక్కువ ఆలోచించద్దు, నా జీవితం ఎలా వస్తే అలాగే ఉంటుంది, ఆయన ఆరోగ్యంగా ఉంటే అంతే చాలు అని చెప్పి ఇక కావ్య అయితే మొండిగా ఇక రాజుతో మాట్లాడకూడదని ఇక గట్టిగా అనుకుంటుంది. ఇక రాజు భోజనం చేసిన తర్వాత ఇక అక్కడ ఎదురుగా కావాలని శుభలేఖలు ఇక ప్రింట్ అయినవి అక్కడ చూపిస్తూ ఉంటుంది. ఇక కంటికి ఏంటి యామిని అవన్నీ ఏంటి అనగానే, అది బావా వాటి గురించి నువ్వేం పట్టించుకోదు బావా, అవన్నీ కూడా కార్డ్స్ మన పెళ్ళి గురించి అప్పుడు అనుకున్నాం కదా, అవన్నీ చాలా ప్రింట్ అయినాయి, నువ్వేమో ఇక చాలా స్ట్రెస్ ఫీల్ అయ్యి హాస్పిటల్ పాలయ్యావు, అందుకే పెళ్ళి అనేది ఇప్పుడు వద్దనుకుంటున్నాను అనగానే రాజ్ ఇక వెంటనే కూడా ఏమి మాట్లాడు, మాట్లాడు బావా మాట్లాడు, పెళ్ళి మనం చేసుకుందాం అను ప్లీజ్ అని చెప్పి మనసులో అనుకుంటూ, నాకు పెళ్లి మీద అంత ఇంట్రెస్ట్ లేదు బావా, నీ ఆరోగ్యమే నాకు కావాలి అని చెప్పి పైకి మాట్లాడుతుంది. ఇక రాజు అయితే ఇక అక్కడి నుంచి భోజనం చేసేసి చేతులు కడుక్కొని బయటకు వచ్చేస్తాడు. ఏంటి రాజు ఏమి మాట్లాడలేదు అంటే ఇంకా ఆ కళావతి గురించి హోప్స్ పెట్టుకుంటున్నాడా? నో, ఎట్టి పరిస్థితుల్లో హోప్స్ పెట్టుకోవడానికి వీలు లేకుండా చేశాను కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు ఇట్నుంచి కాదు వేరొక వైపు నుంచి ఇక నరుక్కు రావాలి. డాడీ మమ్మీ నా టార్గెట్. ఇక ఖచ్చితంగా రెండోసారి హార్ట్ అటాక్ వస్తే ఏ మనిషి బ్రతికి బట్ట కట్టడు కాబట్టి డాడీకి రెండోసారి హార్ట్ అటాక్ వచ్చినట్టుగా నటించి రాజంతల రాజే పెళ్లి చేసుకుందాం అనేలాగా చేసి తీరాలి అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది యామిని. ఇక రాజు వచ్చి రూములోకి వచ్చి అలా కళ్ళు మూసుకొని ఆలోచిస్తూ ఉంటాడు. మళ్ళా అప్పు అలాగే కళ్యాణ్ చెప్పిన ఈ ఆ కథని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. మేలు ముసుగులో పెళ్లి కూతురుకి తాళిబొట్టు కడుతూ ఉన్నది నేను, మరి నా గతంలో నాకు పెళ్ళయిందా లేదంటే అసలు ఏం జరిగింది అని మళ్ళా బాగా ఆలోచిస్తూ ఉంటాడు. లేదు, ఖచ్చితంగా ఏదో నా జీవితంలో జరిగింది, అదేంటో నేను తెలుసుకుని తీరాలి. అసలు నాకు యాక్సిడెంట్ అయిన తర్వాత డాక్టర్ని ఇంతవరకు కలవలేదు. ఎంతసేపు యామిని తీసుకెళ్లిన డాక్టర్ని కలుస్తున్నాను తప్పించి నేను విడిగా వెళ్ళి డాక్టర్తో మాట్లాడుకోవాలి. నా లైఫ్కి సంబంధించిన విషయం ఇది. ఇంకా నేను లేటు చేస్తూ ఉంటే ఇంకా నా జీవితంలో ఏది మంచి ఏది చెడు అనేది నాకు అస్సలు తెలియకుండా పోతుంది అని చెప్పి రాజ్ అయితే ఇక బాగా ఆలోచించి డాక్టర్ దగ్గరికి అయితే వెళ్తాడు. ఇక డాక్టర్ అయితే ఇక ఏంటి నీ ఆరోగ్యం బాగానే ఉందా అని చెప్పి అడుగుతాడు. బాగానే ఉంది, మీకు కొన్ని విషయాలు అడగాలనుకుంటున్నానండి అని చెప్పి అనగానే, చెప్పండి ఏం అడగాలనుకుంటున్నారు అనగానే, అది నన్ను హాస్పిటల్లో జాయిన్ చేసింది కదా ఎవరు అని చెప్పి అడుగుతాడు. నిన్ను హాస్పిటల్లో జాయిన్ చేసింది ఎవరేంటి బాబు, నీ భార్య కదా అని చెప్పి అంటాడు. ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు రాజైతే. ఇక వెంటనే ఇక డాక్టర్ వెంటనే ఇక అది అది అని చెప్పి తడబడుతూ ఉంటే, డాక్టర్ గారు చెప్పండి, నిజం చెప్పండి, ఇందాక నా భార్య అన్నారు, ఎవరు ఎవరు అనగానే, అదేమీ లేదండి భార్య అనలేదు అనగానే, సరే నా భార్య కాదు, మరి నన్ను హాస్పిటల్లో జాయిన్ చేసింది ఎవరు అనగానే, అది కళ్యాణ్ అప్పు అలాగే తనతో పాటు వచ్చిన కళావతి గారు అని చెప్పి ఇక మాట తిప్పేస్తాడు డాక్టర్ అయితే. అది నన్ను వీళ్ళ ముగ్గురు జాయిన్ చేశారా అనగానే, అవును, నువ్వు కళ్ళు తిరిగి స్ట్రెస్ ఫీల్ అయ్యి బీపీ హై లెవెల్కి వచ్చి పడిపోయావు. పాపం ఆ కళావతి నిన్ను చూసి చాలా బాధపడింది. ఇక ఏడుస్తూ నీ దగ్గరే కూర్చుంది, నీకు మెలకువ వచ్చే వరకు తను కనీసం మంచినీళ్ళు కూడా తాగలేదు అని చెప్పి డాక్టర్ చెప్తాడు. ఆ మాటలు విని రాజ్కి చాలా సంతోషం అనిపిస్తుంది. ఇక వెంటనే యామిని నా దగ్గరికి వచ్చి అసలు కళావతి రానే రాలేదంది, అసలు కళావతి నా మొహం చూడ్డానికే రాలేదు అని చెప్పి ఎందుకు అంత అబద్ధం ఆడింది యామిని? ఎందుకు నా వెనకాల ఇన్ని అబద్ధాలు చెప్తూ ముందు ఎందుకు మంచిగా ఉంటుంది? అసలు యామిని మనసులో ఏముంది అని చెప్పి ఇక మనసులో అయితే ఇక యామిని మీద సగం ఏం జరుగుతుందో తెలుసుకోవాలని సైలెంట్గా రాజైతే ఉంటాడు. ఇక ఇంటికి తిరిగి రాగానే ఇంతలోనే చాలా బాధపడుతూ ఇక చెమటలు పట్టేస్తూ ఇక నొప్పితో చచ్చిపోతున్నాను, చాలా నొప్పిగా ఉంది బేబీ, నాకు నాకు హాస్పిటల్కి తీసుకెళ్ళండి బేబీ అని చెప్పి ఇక యామిని వాళ్ళ డాడీ అయితే ఇక డ్రామా చేస్తూ ఉంటాడు. ఇక రాజు అయితే ఒక్కసారిగా అంకుల్ అంకుల్ ఏమైంది ఏమైంది అంకుల్ అని చెప్పనగానే, బాబు ఎందుకో తెలీదు, టిఫిన్ చేశారు, ట్యాబ్లెట్ వేసుకునేటప్పటికే ఇదిగో ఇలా నొప్పి నొప్పి అంటున్నారు, నాకెందుకో భయం వేస్తుంది బాబు అని చెప్పి వాళ్ళమ్మ అంటే ఇక యామిని వచ్చి రాజ్ డాడీకి రెండోసారి హార్ట్కి సంబంధించిన ఇక నొప్పి వస్తుంది, నాకెందుకో డాడీ విషయంలో భయం వేస్తుంది రాజ్ అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే డాక్టర్ గారిని పిలిచి ఇక ఫోన్ లిఫ్ట్ చేసేసరికి టైం లేదని చెప్పి రాజ్ వెంటనే కారుని ఇక వాళ్ళ డాడీని ఇక ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇంతలోనే ఇక యామిని కూడా చాలా డ్రామా క్వీన్ కాబట్టి డ్రామా చేస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా హాస్పిటల్కి ఎంట్రన్స్ అవ్వగానే ఇక అక్కడి నుంచి స్ట్రెచ్చర్ మీద యామిని వాళ్ళ నాన్నగారిని లోపలికి తీసుకెళ్తూ ఉంటే ఇక సెల్ ఫోన్ వచ్చి కారులో వదిలేస్తుంది యామిని. ఇక హడావుడి హడావుడి చేసే డ్రామాలో తల్లి కూతురు ఇద్దరు కూడా పరుగు పరుగున వెళ్ళిపోతారు. రాజ్ కార్ పార్కింగ్ చేస్తూ అయ్యో యామిని ఫోన్ ఏంటి ఎక్కడుంది అని చెప్పి చూసే గనకే GPS ఇక ఆన్లో ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజ్. అంటే నా కారులో GPS పెట్టిందా, నేను ఎక్కడికి వెళ్తున్నా తెలుసుకుంటుందా, అసలు యామిని ఎందుకు ఇంత అనుమానంగా నా వెనక ఉంటూ నా ముందు మాత్రం చాలా మంచిదానిలాగా ఎందుకు నటిస్తుంది, అసలు యామిని నిజంగా నేను అనుకున్నట్టు నా మరదలేనా, తనకి నాకు అసలు గతంలో ఎంగేజ్మెంట్ అయిందా, అసలు ఏం జరిగింది, ఆ డాక్టర్ ఏమో కళావతి గురించి అంత మంచిగా చెప్పాడు, ఈ యామిని ఏమో కళావతి గురించి చాలా ఘోరంగా చెప్పింది, నాకు ఆ కథకి సంబంధం ఉంది, కళ్యాణ్ నాకు ఏదో కథ చెప్తూ ఉంటే నేను కళ్ళు తిరిగి పడిపోయినప్పుడు కళావతి గారు నా దగ్గరికి వచ్చారు, ఏమండి ఏమండి అన్నారు. అంత చెప్తూ ఒక్కసారిగా నన్ను ఎందుకు దూరం పెడుతున్నారు, ఏం జరుగుతుంది నా లైఫ్లో అని చెప్పి ఇక రాజ్ అయితే బాగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక రాజ్కి ఏమీ అర్థం కాదు. కళావతి గారు నన్ను అవాయిడ్ చేస్తున్నారు, కానీ నా జీవితంలో కళావతి గారికి నాకు ఏదో ఏదో బంధం ఉంది అని నా మనసు చెప్తుంది. నా జీవితంలో అసలు ఏం జరుగుతుంది అని చెప్పి మళ్ళా ఇక మొత్తం గుర్తు తెచ్చుకునే ప్రయత్నం చేస్తూ రాజ్ ఒక్కసారిగా ఇక అలానే కళ్ళు తిరిగిపోతూ ఉంటే చిన్న పాప కనపడుతుంది. ఎదురుగా చిన్న పాప ఇక వెంటనే కార్ పార్కింగ్ చేసే ఏరియాలో ఇక కారు వస్తూ ఉంటే తెలియక పరుగు పెడుతూ ఉంటుంది. ఒక్కసారిగా రాజు వచ్చి ఆ పాపని తప్పించే ప్రయత్నంలో ఇక పట్టుకొని పక్కకి తిరిగి ఒరిగిపోతాడు. అక్కడ ఒక బండరాయి ఉండటం వల్ల ర్యాష్గా రాజ్కి వెనక భాగంలో గట్టిగా దెబ్బ తగులుతుంది. అంతే, ఒక్కసారిగా ఇక కళ్ళు తిరిగి పడిపోతాడు. ఇక రాజ్కైతే కళ్ళు తెరిచి ఇక సొమ్మసిల్లిపోతాడు. ఏంటి ఇంకా రాలేదు, ఇంకా రాజ్బావేడి అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటే ఇంతలోనే అక్కడ ఉన్న ఫ్యామిలీ వచ్చి బాబు బాబు పాపని సేవ్ చేసి పాపం ఆయన పడిపోయారు, ఎవరో ఏంటో అని చెప్పి హడావుడి పడుతూ ఉంటే ఇంతలో యామిని వస్తుంది. అయ్యో బాబోయ్, ఏంటి నా రాజ్కి ఏమైంది అని చెప్పి ఇక అక్కడికి వెళ్ళగానే ఇక అక్కడ ఉన్న వ్యక్తుల ద్వారా హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు రాజ్కి. వెంటనే అయితే రాజ్ కళ్ళు తెరవలేని పరిస్థితి. ఇక అలానే పడుకొని పెడుతుంది. ఇక డాక్టర్ అయితే ఏమైంది డాక్టర్, అతనికి ఏమైంది అని చెప్పి యామిని అయితే అడుగుతూ ఉంటే అతనికి ఏదో పెద్ద తలకి గాయం జరిగినట్టుంది, అందుకే సొమ్మసిల్లిపోయారు. కొంచెం సేపు అయినాక ఆయన నార్మల్ మనిషి అవుతారు, మీరేమీ భయపడమాకండి, బయటికి వెళ్ళండి అని చెప్పి అనగానే ఇక వెంటనే ఇక బయటికైతే వస్తారు. ఈ లోపల రాజ్ ఇక డాక్టర్ అయితే ఇక రాజ్కి ఇంజక్షన్ ఇస్తుంది. ఇంజక్షన్ ఇచ్చి ఇక బయట తగిలిన గాయానికి కట్టు కట్టి ఇక అంతా కూడా సద్దుమటుకు అయ్యింది అని చెప్పి అనుకుంటే లోపలే ఒక్కసారిగా రాజ్ కళావతి అని చెప్పి గట్టిగా అరుపు అరిచి ఒక్కసారిగా కూర్చుంటాడు. డాక్టర్ వచ్చి ఏమైంది ఏమైంది అనగానే కళావతి కళావతి, నాకు ఇక కళావతి కావాలి, నేను చాలా వరకు కళావతిని వదిలి ఉండలేను. ఆ బండరాళ్ళల్లో కళావతికి నాకు యాక్సిడెంట్ జరిగింది, కారు బోల్తా పడింది, మంటలు, చీకటి, కళావతి ఏమైంది, నాకు కళావతి ఏమైంది అని చెప్పి మొత్తానికైతే రాజ్కి ఇక మొత్తం A to Z మొత్తం గతం గుర్తుకు వచ్చేస్తుంది. ఇక వెంటనే డాక్టర్ అయితే కూల్ కూల్, ఏమైంది మీకు, కళావతి గారంటే ఎవరు అనగానే కళావతి గారంటే నా భార్య, నేను మూడు ముళ్ళు మెళ్ళో వేసిన నా భార్య అనగానే మీ పేరు అనగానే దుగ్గిరాల రాజ్ స్వరాజ్ అని చెప్పి అనగానే ఇక డాక్టర్ అయితే ఇక వెంటనే కూడా మీకు ఏమీ అవ్వలేదు, మీ గతం మొత్తం మీకు గుర్తుకు వచ్చింది, చాలా thanks అని చెప్పి ఇక అంటూ ఉంటే ఇంతలోనే ఇక డాక్టర్కి ఫోన్ కాల్ రావడంతో పక్కకు వెళ్తుంది. ఇక వెంటనే రాజ్ అయితే షర్టును వేసుకొని ఇక వెంటనే తలకు కట్టిన కట్టుతో ఇక మెల్లగా బయటికి రాబోతూ ఉంటే పక్కనే ఇక యామిని తల్లి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక లాస్ట్ అండ్ ఫైనల్, ఇక నన్ను రాజ్ పెళ్లి చేసుకోక తప్పదు. రాజ్కి నేనంటే ఇష్టం ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా చేసుకుంటాడు మమ్మీ. ఎందుకంటే నాకు తెలుసు కదా, కాలేజ్ డేస్ అప్పుడు కూడా రాజ్ మెంటాలిటీ నాకు బాగా తెలుసు. రాజ్కి జాలి బాగా ఎక్కువ. ఇక డాడీకి ఏమైపోతుందా, డాడీ చనిపోతాడేమో, నేను ఒంటరి దాన్ని అయిపోతానేమోనని ఖచ్చితంగా పెళ్ళి ఆపొద్దు, పెళ్ళి చేసుకుంటానంటాడు. అందుకే కదా రాజ్ వెనకాలే ఉంటూ రాజ్ కార్లో GPS పెట్టాను, ఆ కళావతి నుంచి దూరం చేశాను. పాపం ఆ పిచ్చి కళావతి ఇక ఎప్పటికీ ఇక రాజ్ జోలికి రాదు, ఎందుకంటే వచ్చేలాగా అలా చేశాను కదా అని చెప్పాను. కానీ ఇద్దరు హాయిఫై ఇచ్చుకుంటూ ఉంటారు అమ్మ కూతుర్లు. బేబీ నువ్వు అన్నదంతా కూడా కరెక్ట్గా జరుగుతుంది బేబీ. ఇప్పుడు గనక డాడీ నుంచి ఇక ఇంకాస్త డ్రామా ప్లే చేస్తే ఇప్పుడే ఈ క్షణమే తాళి కట్టినా కట్టేస్తాడు అల్లుడు గారు అని చెప్పి నవ్వుతూ ఉంటుంది. ఓకే మా ఓకే, కానీ రాజ్ పాపం కళ్ళు తిరిగి పడిపోయాడు కదా, ఎలా ఉందో ఏంటో తెలుసుకుంటాను అని చెప్పి ఇక బయటకు వచ్చి ఇక చూస్తూ ఉంటుంది. రాజ్ కనపడడు. రాజ్ కనపడకపోయేసరికి ఏమైందా అని చెప్పి యామిని ఇక ఒక్కసారిగా లోపలికి వస్తూ ఉంటే ఎదురుగుండా రాజ్ కనపడుతూ ఉంటాడు. బావా బావా ఏమైంది బావా, నువ్వేంటి పడుకోవచ్చు కదా, రెస్ట్ తీసుకోవచ్చు కదా బావా, నాకు నువ్వు క్షేమంగా ఉండడమే కదా బావా కావాలి అనగానే, బాబు నిజానికి అంకుల్ గారికి ఈ మధ్య స్ట్రెస్ ఎక్కువైంది, ఇక యామిని గురించి బాగా బాధపడుతున్నారు, ఇక యామినిని పెళ్లి చేసి అత్తగారింటికి పంపించేస్తాము అని చెప్పి అనుకుంటే లోపలే నువ్వేమో హాస్పిటల్లో జాయిన్ అయ్యావు. ఇంతలోనే ఇక యామిని ఏమో నీకు ఎప్పుడు ఇష్టమైతే అప్పుడే పెళ్లి చేసుకోమని చెప్పింది. ఇదంతా ఆలోచించి అంకుల్ గారు రెండోసారి హార్ట్ అటాక్ వచ్చేలాగా ఇక ఈ రకంగా జరిగింది అని చెప్పి మొసలి కన్నీరు కారుస్తూ ఉంటుంది. రాసిక వెంటనే ఇక యామిని తండ్రి వంక చూస్తూ ఉంటే, బాబు ఇక నువ్వు నాకు ఇచ్చిన మాట ప్రకారం యామినిని పెళ్లి చేసుకో బాబు, మీ ఇద్దరు పెళ్ళి చూసి ఇక నేను సంతోషంగా ఉంటాను అనగానే యామిని, వద్దు వద్దు డాడీ, వద్దు మమ్మీ, రాజ్ క్షేమంగా ఉండటమే నాకు కావాలి, రాజ్ నీకు ఇష్టం లేకపోతే అప్పుడే పెళ్ళొద్దు, తొందరపడను అనగానే, చాలా బాగుంది, ఎంత బాగుందంటే మీ డ్రామా నిజంగా నమ్మేసేలాగే ఉంది, అసలు నువ్వు మనిషివేనా అని చెప్పి రాజ్ చాలా గట్టిగా అరుస్తాడు. ఒక్కసారిగా యామిని బావా అనగానే షడప్, బావా ఎవరు బావా, ఎవరికి బావా, అసలు నువ్వెవరివి, అసలు నీకు కొంచెం కూడా ఇంత కూడా సిగ్గనేది ఉందా? నన్ను పట్టుకొని బావా అంటావా? అసలు నిన్ను ఛీ, మాట అనాలన్నా కూడా అసహ్యం వేస్తుంది. ఏమన్నావు? మీ నాన్నగారికి ఏమైనా పర్వాలేదు, నా ఆరోగ్యమే ముఖ్యమా? అయితే చెప్తున్నా విను, నేను ఆరోగ్యంగా ఉండాలి అంటే నీకు పెళ్లి చేసుకోకుండా నీకు దూరంగా ఉంటే నేను చాలా ఆరోగ్యంగా ఉంటాను. చాలా అనగానే బావా ఏం మాట్లాడుతున్నావు బావా, అసలు నీకు ఏమైంది అనగానే జ్ఞానోదయం అయింది. ఇందాకే కార్ పార్కింగ్లో నీ బాగోతం అంతా కూడా బయటపడింది. నేను ఎక్కడికి వెళ్ళినా నిమిషంలోనే వచ్చేస్తూ ఉంటే ఏంటా అనుకున్నా, బాగా మెయింటైన్ చేసావు. GPS పెట్టి నేను ఎక్కడికి వెళ్ళినా నా వెనకాలే ఇక నక్కి నక్కి చూస్తూ ఉన్నావు. ఇది పక్కన పెడితే హాస్పిటల్లో నా పక్కన నా భార్య కళావతి నన్ను హాస్పిటల్లో జాయిన్ చేసి కన్నీరు మున్నీరైతే తను రాలేదని చుట్టుక్కుమని అబద్ధం చెప్పావు. ఏంటి యామిని, నువ్వింకా మారలేదా? నీ లైఫ్లో ఎప్పుడు కూడా అబద్ధాలే ఉంటాయా? అసలు నువ్వు ఏ రకంగా నన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నావు? ఆల్రెడీ నాకు పెళ్ళయింది. నేను గతం మర్చిపోయినా నా గతంలో కళావతికి నాకు ఏదో బంధం ఉందని నా మనసు చెప్తుంది. అలా అని చెప్పి నీ మెడలో మూడు ముళ్ళు ఎలా వేస్తాననుకుంటున్నావు? ఈరోజే నా కళావతి నాకు కళ్ళకి కట్టినట్టు కనపడింది. ఈరోజు నాకు ఈ హాస్పిటల్కి రావటం మంచిగా జరిగింది. మొత్తానికి నీ భాగోతం మొత్తం బయటపడింది. నా జీవితం ఏంటో నాకు తెలిసింది. ఇంకొకసారి నా లైఫ్లోకి ఎంటర్ అవ్వాలని చూస్తే ఇక్కడే నిలువన పాతేస్తాను అని చెప్పి అనగానే బాబు అనగానే నోరు ముయ్యండి, పెద్దవాళ్ళు కాబట్టి బతికిపోతున్నారు. చూడండి అంకుల్, మీకు హార్ట్ అటాక్ రాలేదు, రెండుసార్లు వచ్చినట్టు నటించారు. కానీ ఇప్పుడు కానీ అల్లుడు గారు అని చెప్పి మీ అమ్మాయిని నాకు ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటే నిజంగానే వస్తుంది మీకు హార్ట్ అటాకు. ఎందుకంటే నేను మొన్నటి వరకు గతాన్ని మర్చిపోయినా రాములాగా మీ దగ్గర ఉన్నాను కాబట్టి. ఇప్పుడు గతం గుర్తుకు వచ్చిన స్వరాజ్, దుగ్గిరాల స్వరాజ్, పక్కకు తప్పుకోండి అని చెప్పి ఇక ఒక్కసారిగా రాజ్ అయితే యామినిని చంప పగల కొట్టి అక్కడి నుంచి ఇక దుగ్గిరాల ఇంటికి బయలుదేరుతాడు. ఇక కావ్య కృష్ణయ్య ముందు చాలా బాధపడుతూ ఉంటుంది. కృష్ణయ్య, ఏంటయ్యా నీ మాయ, నా జీవితంలో ఎప్పుడూ నాకు సంతోషాన్ని ఇవ్వవా? పెళ్లి చేసుకున్నప్పటి నుంచి ఆయన మనసులో స్థానం ఇవ్వమని నిన్ను కోరుకున్నాను. ఇక అనుకున్న ప్రకారం ఆయన మనసులో స్థానం సంపాదించుకున్నాను. ఇద్దరము జీవితంలో ఒక్కటయ్యాము. కానీ చివరాఖరికి మళ్ళా వేరయ్యాము. కానీ ఆయన ఇప్పుడు నన్ను కావాలని కోరుకుంటుంటే నేను ఆయనకి దూరంగా పెడుతున్నాను. ఇదే నా జీవితం అంటే చెప్పయ్యా, ఇదే నా నీ మాయ అంటే అనగానే ఒక్కసారిగా ఇక కారు వచ్చి ఆగుతుంది.
ఎవరబ్బా అని చెప్పి హాల్లో ఉన్న రుద్రాణి రాహుల్ తొంగి తొంగి చూస్తూ ఉంటే స్వప్న ఒక్కసారిగా పక్కకు తప్పుకో అత్త అని చెప్పి ఇక చూస్తూ ఉంటుంది. ఒక్కసారిగా రాజుని చూసి కుటుంబం అంతా చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. అపర్ణ ఒక్కసారిగా రాజు వచ్చాడు అత్తయ్య, నేను లోపలికి వెళ్ళాలి, వాడిక్కడ ఉన్నానని తెలిస్తే అనగానే వెంటనే రావడంతోనే అమ్మా అని చెప్పి గట్టిగా వచ్చి ఇక అపర్ణని హక్ చేసుకొని బోరున ఏడుస్తాడు రాజు. అయితే అందరూ స్టన్ అయిపోతారు. నానమ్మ, తాతయ్య, డాడీ అని చెప్పి అందరినీ, కుటుంబ సభ్యులందరినీ దగ్గర పెట్టుకొని నాకంతా గుర్తుకు వచ్చింది, నన్ను క్షమించండి, మీరందరూ కూడా నా వాళ్ళుగా గుర్తించలేకపోయాను, నా కళావతి ఎక్కడుంది, కళావతి కళావతి అని చెప్పి ఇక కృష్ణయ్య దగ్గర ఏడుస్తూ ఉన్న కావ్య దగ్గరికి వస్తాడు. ఒక్కసారిగా కావ్య ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటుంది. కళావతి, నేను నీ రాజ్ని అని చెప్పి దగ్గరకు వచ్చి గట్టిగా హక్ చేసుకొని, నాకు గతం మొత్తం కూడా గుర్తుకు వచ్చింది, నువ్వు నా నుంచి ఎందుకు దూరం పెడుతున్నావో నాకు అర్థమైంది. జీవితంలో ఇంక ఎప్పుడు కూడా మన జోలికి రాదు ఆ యామిని, వచ్చేలాగా ఉంటే దాన్ని ఈసారి శాశ్వతంగా జైలు పాలు చేస్తానులే బావా అని చెప్పి అప్పు అంటుంది. అందరూ కూడా రాజు రాకతో, రాజు గతం గుర్తుకు తెచ్చుకొని ఇంటికి రావడంతో దుగ్గిరాల కుటుంబం సంబరం చేసుకుంటూ ఉంటుంది. ఒక పక్క ఇక రుద్రాణి మాత్రం షాకులో అలాగే ఉండిపోయి ఉంటుంది. ఇటు యామిని కూడా షాకులోనే ఉంటుంది. కానీ నార్మల్ షాక్ కాదు, హాస్పిటల్లో అడ్మిట్ చేసుకొని ట్రీట్మెంట్ ఇచ్చేంత షాక్లోకి వెళ్ళిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగా జరగబోతుంది. జరగాలని కోరుకుంటే చిన్న లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. Bye, take care.